విచారణ కలిపి అది تھوڑا <laughs> تھوڑا தொ்தானக்க மேல் சந்திரம் தொகுத்தானோ நந்தெடிக்கலாம் வரபோகுன 시청 ఐదు సంవత్సరాలు ఎటువంటి విధ్వంసం కానీ ఏది కానీ ఎటువంటి ఇది పాల్పడలేదు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎన్నో ఎన్నికలు జరిగినా కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ సర్వత ఎన్నికలు జరిగిన తర్వాత వాస్తవాలు చూస్తున్నారు ఈ ఎలక్షన్ జరిగి ఇరవై రోజులైతుంది ప్రతి వాడవాడలను ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు అరాచకాలు దిగుమతి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి విగ్రహాలు ధ్వంసం చేయడం పవిత్రమైన సచివాలయాలు గ్రామ పంచాయతీలో సచివాలయ అదే సచివాలయంలో అందరికీ ప్రజలకి చేరువయ్యే ప్రభుత్వం ఇచ్చి అలాంటి సచివాలయాన్ని కూడా ధ్వంసం చేయడం ఇంత అరాచక పాలన ఎప్పుడు చూడలేదు నిజంగా విజయవాడలో ఈరోజు తెల్లవర్జన ఐదు గంటలకి ఏం కొంపలు ముందుకు పోతున్నాయని చెప్పేసి పార్టీ ఆఫీసుని ధ్వంసం చేయడం అనేది హీనమైన చర్య నిజంగా ఇలాంటి చర్యల్ని గవర్నర్ తీసుకు తీసుకుపోతాం ఈవెన్ అవసరమైతే రాష్ట్రపతికి విజ్ఞప్తి చేస్తాం ఇలాంటి ఆర్థిక పాలన ఇలాంటి కొనసాగకూడదు ఇది భారతదేశం మనం ఎంతో స్వేచ్ఛ గాలి నీరు పీల్చుకునే ప్రదేశం ఇలాంటి పరిపాలనలో మనం భారతదేశంలో ఒక నియంత్ర రాజులాగా పరిపాలించి హిట్లర్ లాగా పరిపాలన చేసే ముఖ్యమంత్రిని ఎవరు చూడలేదు ఇదన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా దీంతో రాబోయే రోజుల్లో మేము హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోయే పరిస్థితులు ఉన్నాయి దీన్ని ఇమీడియట్గా గవర్నర్ రాష్ట్రపతి అన్ని పేపర్ క్లిపింగ్స్ చూసి దీని మీద తగు చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అన్ని కట్టినా కూడా హైకోర్టులో కూడా అన్ని సబ్మిట్ చేసి ఇచ్చినా కానీ వాళ్ళు కూల్చడం అనేది హీనమైన చర్య ఒక పక్క మా అడ్వకేట్స్ అందరూ దీనికి పర్మిషన్స్ ఉన్నాయి అని చూపించినా కానీ తెల్లార్జోన ఎవరూ లేనప్పుడు చేయడం అనేది చాలా దారుణం ఇలాంటి పరిపాలన ఇలాగే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇలాంటి అరచకలు జరుగుతాయో ఆలోచన చేసుకోవాలని ప్రజలందరూ కూడా గమనించాలి దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కావచ్చు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆస్తులపై కావచ్చు ఈరోజు నిజంగా ఒక పార్టీ ఆఫీస్పై తెల్లవారుజామున ఏ నోటీస్ ఇవ్వకుండా దాడి చేయ దాడి చేయడం చాలా ఏకమైన చర్య ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండే రాష్ట్రం ఇలాంటి ఏదో ప్రశాంతంగా ఉండే రాష్ట్రాన్ని మరొక బీహార్ లాగానో ఆ విధంగా తయారు చేయడం చాలా ఇది హీనమైన చర్య ఎందుకంటే ప్రజలు మీకు ఇచ్చినారు మిమ్మల్ని పాలించమని ప్రజా తీర్పు ఇచ్చినారు మేము కూడా చెప్పాం ప్రజలు ఇచ్చిన తీర్పును మేము శిరసావహిస్తాం మీరు మంచి పరిపాలన అందించండి పరిపాలనలో మేము కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఇంత దుర్మార్గంగా ఆస్తులపైన కార్యకర్తలపైన ఇత పార్టీ ఆఫీసులపై దాడి చేయడం చాలా ఏ ఏమైన చర్య దీన్ని మేము కోర్టుకు వెళ్తాం అదేవిధంగా గవర్నర్ గారు కావచ్చు రాష్ట్రపతి గారు దృష్టి తీసుకుపోతాం ఎక్కడా విధి లేనప్పుడు మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయని కూడా మేము తీవ్రంగా దీన్ని హెచ్చరిస్తాము కూడా తెలియజేస్తున్నాం